నెక్స్ట్ రెండో పట్టణం ఏంటి సార్? మొహంజోదారో. మొహంజోదారో అనగా మృతుల దిబ్బ అని అర్థం నాన్న. మొహంజోదారో అనే ఈ ప్రాంతాన్ని పాకిస్తాన్లోని సింధు నది ఒడ్డున సింధు రాష్ట్రంలో లార్కానా అనే జిల్లాలో గుర్తించారు సార్ మొహంజోదారో అనే ఈ ప్రాంతాన్ని. మరి మొహంజోదారోలో గుర్తించిన అంశాలు ఏమైనా ఉన్నాయా సార్? ఎస్, ఉన్నాయి నాన్న. ఈ మొహంజోదారోలో గుర్తించిన అంశాలు ఒకటి ఏంటి సార్ అంటే మహాస్నాన వాటిక, రెండేంటి సార్ అతి పెద్ద అసెంబ్లీ భవన్, మూడేంటి సార్ పశుపతి ముద్రిక. మొన్న నీవు రాసిన ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్ ఏంటి సార్? పశుపతి ముద్రికలో ఉన్న జంతువులు ఏమని అడిగాడు. ఒకటి ఏనుగు, రెండు ఎద్దు, మూడు పులి, నాలుగు ఖడ్గమృగం, ఐదు రెండు జింకలు. మరి పశుపతి అంటే శివుడు, ఆ శివుని పాదాల వద్ద ఉన్నవి ఏంటి సార్ అంటే రెండు జింకలు. ఓకేనా సార్? రైట్. ఈ సింధు నాగరికతకు పట్టణాల్లో మరి ఏ రెండో పట్టణం ఏంటి సార్ అంటే మొహంజోదారో. అతి పెద్ద అసెంబ్లీ భవన్ కూడా ఎక్కడ సార్ అంటే ఇక్కడే నాన్న. నగ్న నర్తకి విగ్రహం కూడా ఎక్కడ సార్ అంటే ఇక్కడే. మరి మూడో పట్టణం వచ్చేసి ఏంటి సార్ అని అంటే చాన్హుదారో. మరి చాన్హుదారో అనే ఈ ప్రాంతాన్ని ఎంజి మజుందర్ అనే వ్యక్తి కనుగొంటాడు సార్. ఎక్కడ సార్ అంటే పాకిస్తాన్లోని సింధు నది ఒడ్డున సింధు రాష్ట్రంలో. మరి ఇక్కడ గుర్తించిన అంశాలు ఏంటి సార్ అని అంటే మరి ఇక్కడ గుర్తించిన అంశాలు ఎద్దుల బండి, రెండేంటి సార్ అని అంటే మరి పిల్లి కాలిముద్రిక, కోటలు లేని నగరం, అలాగే ఇంకేంటి సార్ అని అంటే లిప్స్టిక్, అలాగే ఇంకేంటి సార్ అంటే పూసల తయారీ కేంద్రం. ఇవన్నీ ఎక్కడ సార్ అంటే చాన్హుదారో. ఓకేనా సార్? నెక్స్ట్ పట్టణం వచ్చేసి లోథాల్. లోథాల్ అంటే మరి ఇందాక మొహంజోదారో అనగా మనం ఏం చెప్పుకున్నాం సార్? మృతుల దిబ్బ అని చెప్పాం. ఏ భాషలో ఉంది సార్? సింధు భాషలో. ఇక్కడ లోథాల్ అన్న అర్థం మృతుల దిబ్బ, కానీ ఏ భాషలో ఉంది సార్? గుజరాతీ భాషలోనే. ఓకేనా? లోథాల్ అనే ఈ ప్రాంతాన్ని ఎవరు కనుగొన్నారు సార్ అంటే గుజరాత్లోని భోగావో నది ఒడ్డున ఎస్ఆర్ రావ్ అనే వ్యక్తి కనుగొంటాడు సార్. మరి లోథాల్ గురించి మనం మాట్లాడుకుంటే ఏం మాట్లాడతాం సార్ అని అంటే నాన్న లోథాల్ అనే ఈ ప్రదేశంలో ఏ అంశాలంటే ఇప్పటికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు అడిగే క్వశ్చన్ ఏంటి సార్ అంటే సింధు ప్రజల యొక్క ముఖ్య ఓడరేవు అని అడిగాడు. లోథాల్ అంటే లోథాల్ అనే ప్రదేశంలో ఓడరేవు అనే ప్రదేశాన్ని గుర్తించారు. అలాగే ఇంకేంటి సార్ ఇక్కడ గుర్తించింది? సతీ ఆచారాన్ని. సతీ ఆచారం కాసుకో బిడ్డ. సతీ ఆచారం అనేసరికి భర్త చనిపోతే భార్య చనిపో భార్యని అదే చితిలో పడేయడాన్ని సతీ ఆచారం అంటారు. దీని గురించి ప్రస్తావించిన గ్రంథం ఋగ్వేదం. శాసనం ఎరాన్ శాసనం. తొలిసారిగా ఎక్కడ నిషేధించారు సార్? గోవాలో. ఎప్పుడు సార్? పదిహేను వందల పదకొండు. ఎవరు సార్? అల్బు క్లర్క్.